మహాదాత. ఒక గ్రామంలో ఒక ధనికుడుండేవాడు. అతను పేదలకు ఎలాంటి దానధర్మాలు చేసి ఎరుగడు. పిసినిగొట్టుగా గొప్ప ఖ్యాతి తెచ్చుకున్నాడు. ఒకసారి ఒక మనిషి ఆయన ఇంటికి వచ్చి ధర్మం అడిగాడు. మీదే ఊరు? అని ధనికుడు ఆ మనిషిని అడిగాడు. ఈ ఊరే అన్నాడు మనిషి. అసంభవం, నేను దానధర్మాలు చెయ్యనని ఊళ్ళో అందరికీ తెలుసు అన్నాడు ధనికుడు. ఆ గ్రామంలోనే ఒక చెప్పులు కుట్టేవాడు ఉండేవాడు. ఎవరు యాచించినా లేదనకుండా ఇచ్చేవాడు. మహాదాత. కొంతకాలానికి ధనికుడు మరణించాడు. గ్రామస్తులు అతని శవాన్ని దారి పక్కనే పాతేశారు. అతని చావుకు ఎవరూ విచారించలేదు. చెప్పులు కుట్టేవాడి దగ్గరికి మామూలు ప్రకారమే బిచ్చగాళ్లు వస్తున్నారు. కానీ అతను నా దగ్గర ఏముంది ఇవ్వటానికి అనటం మొదలుపెట్టాడు. గ్రామ పెద్ద అతన్ని పిలిచి, మహాదాత అనిపించుకున్నవాడివి అకస్మాత్తుగా దానధర్మాలు మానేశావుట, ఏమిటి కారణం అని అడిగాడు. దానధర్మాలకని నాకు ఆ చచ్చిపోయిన ధనికుడే అంతులేని డబ్బిస్తూ వచ్చాడు. ఆ డబ్బు తనదన్న సంగతి ఎవరితోనూ చెప్పనని నా చేత ప్రమాణం చేయించుకున్నాడు. ఇప్పుడాయన పోయాడు. పేదవాణ్ణి నేనేమిచ్చేది అన్నాడు చెప్పులు కుట్టేవాడు.